ప్రకృతి వ్యవసాయంలో విజయాలను సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు ఆ రైతు. ప్రకృతి విధానంలో సాగు చేయడమే కాకుండా ప్రభుత్వం చేత ప్రత్యేక లైసెన్స్ గుర్తింపును పొందాడు. గో ఆధారిత వ్యవసాయంలో భాగంగా రసాయనాలు లేకుండా వేరుశనగ పండిస్తూ ప్రత్యేకత చాటుకుంటున్న మహబూబాబాద్ జిల్లాకు చెందిన ప్రకృతి వ్యవసాయ రైతుపై నేలతల్లి ప్రత్యేక కథనం.
గత 15 సంవత్సరాల నుంచి కూడా మేము పల్లికాయతో ప్రారంభించాం ప్రకృతి వ్యవసాయాన్ని. పల్లి ఎలాంటి భూమిలోనైనా పండుతుంది, ఎలాంటి రసాయనిక ఎరువులు లేకుండా కూడా పండే అటువంటి మంచి పంటే పల్లి. కానీ దానికి ముందు మనం మొక్కజొన్న నువ్వులో వేసి బలమైన పదార్థాలు వేసి పండియకూడదు. సో ఇది ఏంటంటే పెసరును ఈ కంది కానీ పెసరు పల్లి కానీ వేయడం అనేది జరుగుతుంది. దీనికి ఎకరాకి 50 నుంచి 60 కిలోల వరకు విత్తనం పడుతుందండి. కీటకాలు, క్రిమి కీటకాలు, రోగాలు ఆసన్నమైనప్పుడు ఏమి లేదండి, దీనికి అగ్నాస్త్రం బ్రహ్మాస్త్రము రెండు కలిపినటువంటి మందులు కూడా వాడవచ్చు. లేదు మనం చేసుకోవడానికి ఏమీ లేదు, తొందరగా చేసుకోవాలనుకున్నప్పుడు కేవలం 10 రూపాయల కూకిడికాయలను యాప నూనెలో కలిపి సుమారు ఒక పావు కిలో యాప నూనెకి 1 కిలో కూకిడికాయ రసం చొప్పున కలిపి పిచికారీ చేస్తే ఎలాంటి చీడపీడలు దీన్ని ఆశించవు. అయిన తర్వాత పుల్లటి మజ్జిగను కూడా మనం పూత దశ రానప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. లేదా పల్లికాయ పూత దశ అయిపోయి పల్లి గింజ పోయిస్తున్న క్రమం లోపల పుల్లటి మజ్జిగను స్ప్రే చేసుకున్నట్టయితే గింజ యొక్క పరిణామం కూడా గింజ లోపల నిండుగా వచ్చి తాలిపోదు. అయితే మేము పండించేటువంటి క్రమం లోపల మా బ్యాగులు 45 నుంచి 52 కిలోల వరకు వస్తుందండి. ఎండిన పల్లికాయ 45 కిలోల నుంచి 52 కిలోల వరకు వస్తుంది. పప్పు మాత్రం 78 గ్రాములు, ఒక 100 గ్రాముల కాయను కొట్టినట్టు అయితే 78 గ్రాముల నుంచి 80 గ్రాముల గింజల వరకు వస్తుంది. అదేవిధంగా నూనె కూడా చాలా బాగా వస్తుంది. మాకు ఒక కిలోకి 350 నుంచి 400 సుమారు లోపు వరకు వస్తుందండి. అదేవిధంగా మేము గానుగను కూడా ఆడిస్తాం, మరబట్టిస్తాం, పల్లికాయ అమ్ముతాము. ఇదే పలుకుల గింజలు కూడా అమ్ముతాం. గింజలు కూడా 200 నుంచి 250 రూపాయల వరకు గింజలు అమ్ముతాం. పల్లికాయ 100, 110, 105 వరకు పండింది. కానీ ఇప్పుడు అధిక వర్షాలు ఉండి ఒకేసారి బెట్టకు రావడం వలన కొంతవరకు ఈ మాత్రమైనా పండింది అనుకుంటే గణనీయంగానే ఉందని చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని ప్రాంతాల లోపల 1, 2, 10 కాయలకు మించలేదు. మాకు 15, 20 కాయల వరకు, 30 కాయల వరకు కూడా వచ్చినాయి. ఇంకా పీకితే కూడా కొద్దిగా ఎక్కువనే రావచ్చు, కానీ తక్కువనైతే రావు. అయితే మాకు ఈ పంట వేయడం ద్వారా ఏమి లాభం అంటే ఒక ఎకరాకు 8 నుంచి 9 క్వింటాల వరకు వస్తుందండి. ఆ 9 క్వింటాలు పట్టించినప్పుడు మనకి 7 క్వింటాల పల్లి అవుతుంది. 7 2 14 అంటే 1,40,000 వస్తుందండి ఎకరానికి. మంచిగా చేసుకుంటే మనకు ఒక 40,000 పోయినా కూడా ఖర్చు 1,00,000 రూపాయల ఆదాయం ఉంటుంది. ఈ పల్లి చెత్త కూడా పశువులకు ఎంతో లాభదాయకము, ఎంతో ఆరోగ్యకరమైంది. ఇది పశు సంపదను కాపాడడానికి ఎలాంటి రోగాలు కూడా రాకుండా ఉంటుంది. దీంట్లో తప్పకుండా కూడా పెసరు చేయని అడుగు మాత్రమే పల్లి వేసినట్టు అయితే బాగా సారవంతం పెరిగి మంచి పల్లికాయ కాస్తుంది. అదేవిధంగా ఇది పీకిన తర్వాత కూడా మళ్ళీ ఇందులో మినుము వేస్తామండి. మూడో పంట కూడా మినుమును తీసుకుంటాము. అయితే ఇప్పుడు నీళ్లు కూడా సమృద్ధిగా ఉన్నాయి తెలంగాణ ప్రాంతం లోపల కాబట్టి మూడో పంటకు మేము అనుకూలంగా మినుము వేయడానికి సిద్ధపడుతున్నాం. ఇక కోతుల బెడద అంటారా, కోతుల బెడదకు ప్రతి రైతు కూడా తమ వంతు కర్తవ్యంగా తాను చేసుకోవాలి. ఇది ప్రభుత్వం ఏదో దిగి వచ్చి కానీ లేక ఏవో సంస్థలు వచ్చి చేయవు. ఒక కుక్కని సాదుకోవాలి, ఒక కొండగానే సాదుకోవాలి. టైంకి వచ్చి ఒక 2-3 గంటలు బావి దగ్గర ఉండి కొద్దిగా నిలబడి కొద్దిగా పిట్టను కుక్కను నక్కను అన్నట్టు కొట్టుకుంటా కోతిని కొట్టుకుంటా ఉండవలసినటువంటి బాధ్యత ప్రతి రైతు మీద ఉన్నది. ఇది ఏదో మనం వ్యవసాయం చేద్దామంటే కోతులు అడ్డం వస్తానే అని ఆపినటువంటి రైతు సోదరులు కొంతమంది ఉన్నారు. అక్కడ బలమైనటువంటి విధానం కోతులే కావచ్చు, లేక బలహీనత కూడా కొన్ని కొన్ని చేయలేమన్నటువంటి వాళ్ళ లోపల ఉన్నటువంటి నిరుత్సాహం కావచ్చు. ఏది ఎప్పటికైనా కూడా రైతుకు అనేక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల లోపల కోతుల సమస్య కూడా ఒకటి, దాన్ని కూడా అధిగమించి మనం చేసుకోవాలి. పంట వచ్చే సమయం లోపల ఖచ్చితంగా తన దృష్టి పెట్టుకొని 24 గంటలు ఆ పంటను కాపాడుకుంటేనే కోతుల బారి నుంచి ఒక 15 రోజులు మనం రక్షించుకుంటేనే ఆ పంటను ఇంటికి తీసుకుపోయేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అదేవిధంగా ఇందులో ప్రధానంగా మనము ఇప్పుడు ఈ కాయ లోపల ఈ కాయ కూడా అయింది. ఈ కాయ ఎట్లా అవుతుందంటే మంచిగా తడులు కట్టి చాలా మంచిగా నీరు అందినప్పుడు 30 రోజుల్లోపు నీరు అందినప్పుడు, అయిన తర్వాత 40 రోజుల్లోపు ఒకసారి నీళ్ళు, 60 రోజుల్లోపు నీళ్ళు అందినప్పుడు 75 నుంచి 80 రోజుల వరకే పల్లికాయ అవుతుంది. అది ఎక్కువ రోజులు ఉండదు. కాకపోతే ఏంటంటే మనం వరుస తాళ్ళు కట్టడం లోపల 40 రోజులు కోతాడి, 60 రోజులు కోతాడి, 70 రోజులు కోతాడి కట్టినప్పుడు అది 90 రోజుల వరకు కూడా ఉండగలుగుతుంది. 3 నెలలు కాదు, 3 నెలల 10 రోజులు కూడా ఉంటుంది. అంటే దీనికి నీరే ముఖ్యమైనటువంటి పంటకు అవకాశం అన్నట్టు తొందరగా రావడానికి. కరెక్ట్ టైం లోపల 30 రోజుల లోపు 25 రోజుల లోపు మనం కట్టుకొని మళ్ళీ ఒక 15 రోజుల కోటి మళ్ళీ 15 రోజుల కోటి కట్టుకున్నట్టయితే ఈ విధంగా వస్తుంది. గింజ కూడా నాణ్యతగా ఉంటుంది.
మహబూబాబాద్ జిల్లా కలువల గ్రామానికి చెందిన రైతు గంటా దామోదర్ రెడ్డి కుటుంబ నేపథ్యం ముందు నుండి వ్యవసాయమే. క్రమంగా రసాయన సాగులో నష్టాలు రావడంతో పాలేకర్ గో ఆధారిత సాగుకు ఆకర్షితుడయ్యారు. అప్పటి నుండి ఎలాంటి రసాయనాలు వాడకుండా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో వేరుశనగ సాగు చేస్తున్నారు. తక్కువ సాగు ఖర్చులతో ఎక్కువ దిగుబడులే లక్ష్యంతో సాగు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. వేరుశనగతో పాటు అంతర పంటలు కూడా ప్రకృతి విధానంలో సాగు చేస్తున్న రైతు అనుభవాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
సాగు కేవలం ఏం లేదండి, పెసరగడ్డను దున్ని రెండోసారి మనం విత్తనాలు వేసుకుంటూ పోవాల్సిందే. అదును కాకపోతే ఏదో దుక్కి చేయాలి అదును కావాలనేది ఏమీ లేదండి. గడ్డి కనుక చచ్చిపోయినట్టు అయితే, మన గడ్డి కనుక లేకుండా తేటగా ఉన్నట్టు అయితే పెసరగడ్డను దున్ని రెండోసారి పంట వేసుకుంటూ పోవచ్చు. ఎంత తొందరగా వేస్తే అంత మంచిగా వస్తుంది. ఒకప్పుడు రోజుల లోపల 120 రోజుల రకాలు 110 రోజుల వరకు కూడా ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాదు, 90 నుంచి 80 రోజులు, 80 నుంచి 110 రోజుల లోపే వస్తుంది. కానీ ఇప్పుడు ఇది మేము వేసి 95 రోజులు అయింది, పీకడానికి సిద్ధంగా ఉన్నామండి. అయితే ఏమీ లేదు, సాగు లోపల 60 కిలోల గింజలు సుమారుగా మనం వేసుకోవచ్చు.
ఏమైనా ఒక మనిషి ఒకటే అరకకేస్తారు. కొద్దిగా ఆరితేరినటువంటి వాళ్ళైతే కుడి చేత ఎడమ చేత కూడా రెండు చేతుల్లో కూడా వేయగలుగుతారు. నేను రెండు చేతులు వేస్తాను, అంటే రెండు అరకలు కూడా వేస్తాను. కాబట్టి విత్తనం అనేది రైతు యొక్క ఇష్టము. అందులో బలిష్టంగా గింజ వచ్చినప్పుడు 60కి పైబడి 70 వరకు పడుతుంది. మధ్య రకంగా ఉన్నప్పుడు 55 నుంచి 60 కిలోల వరకు ఆ గింజ వేస్తాం. పూర్తిగా నాపగా ఉన్నటువంటి గింజలు ఉంటే అవి ఏమవుతాయంటే ఎక్కువ దూకుతాయి కాబట్టి అవి కేవలం 45 కిలోల వరకే ఎకరం పడిపోతుంది. కాబట్టి అలా నాపను ఎప్పుడు కూడా ఎంపిక చేసుకోవద్దు, బలమైనటువంటి గింజని ఎంపిక చేసుకోవాలి. తద్వారా బలమైనటువంటి పంట వస్తుంది. చీడపీడ తెగులను కూడా ఎన్నుకోవడానికి కూడా చాలా అదిగా ఉంటుంది. దీనికి ఏం పెద్దగా ఆహార విషయం లోపల భూమికి వచ్చినట్టయితే మనం ఏం లేదు, జీవామృతం ఘనజీవామృతం ఈ రెండు ఇచ్చుకుంటే సరిపోతుంది. పుల్లటి మజ్జిగ ఒకటి అయిన తర్వాత మనము కొట్టేది ఇప్పుడు కూకుడే రసం ఒకటి యాప నూనె, ఈ రెండు కనుక పూత దశ రాకముందు కొట్టుకుంటే చాలా లాభదాయకం. కలుపు నివారణ చర్యకు అది ఎప్పుడు కలుసుకున్నా కూడా 30 రోజుల లోపు వరకే కలుసుకోవాలి. అంటే ఒక నెల రోజుల వరకు చేను ఏపుగా వచ్చేటువంటి పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి 35 నుంచి 40 రోజుల సమయం లోపల మనం కలుసుకున్నట్టయితే అది ఊడ వచ్చే దశ, పూత వచ్చే దశ, అప్పుడు కలుసుకున్నట్టయితే చేను అంతా కూడా తిరగలబడిపోతుంది, అది పూత ఖాతా రాదు. కాబట్టి ఎప్పుడు ఏ సస్యరక్షణ చర్యలు చేపట్టినా ఎప్పుడు కలుపు లేకుండా చూసినా కూడా మనము కేవలము 30 రోజుల లోపు మాత్రమే ఈ సస్యరక్షణ చర్యలు కానీ కలుపు నివారణ చర్యలు కానీ చేసుకోవాలి. ఇలాంటి మనం కలుపు మందులు కూడా కొట్టి కూడా చాలా విషపూరితంగా భూమి తయారు చేసినటువంటి క్రమం లోపల ఇప్పుడు మనం చూస్తున్నాం. అనేక మంది కూడా వరి మీద కలుపు మందే, పల్లి మీద కలుపు మందే, పెసర మీద కలుపు మందే, గట్లకు కూడా కలుపు మందే కొడుతున్నటువంటి రైతులు కోకొల్లలు ఉన్నారు. మనం రసాయనాలను కూడా చాలా తక్కువగా వాడుకొని భూమిని కూడా కాపాడుకుంటేనే మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి రాబోయే తరాల లోపల మంచి నూనె, మంచి బియ్యము, మంచి వస్తువులు, మంచి పసుపు ఇవన్నీ కూడా రైతుల దగ్గర కస్టమర్లు వచ్చి కొనుక్కునేటువంటి పరిస్థితి ఉండాలి.
వేరుశెనగలో దేశవాళీ రకాన్ని సాగు చేస్తున్నారు రైతు దామోదర్ రెడ్డి. నాటు రకం పంటలో కలుపు సమస్య పెద్దగా ఉండదని, కూలీల అవసరం కూడా పెద్దగా ఉండదని అంటున్నారు. దేశవాళీ రకాలు ఎలాంటి వాతావరణ పరిస్థితులనైనా తట్టుకొని లాభదాయక దిగుబడి లభిస్తుందని అంటున్నారు ఈ రైతు.
ప్రధానంగా మనము వర్షాకాలంలో పల్లి పెసరేసినప్పుడు అది దాదాపు 60 నుంచి 65 రోజుల పంట వరకు వస్తుంది. దాన్ని తీసుకొని మనము 75-80 రోజుల లోపల వేసుకోవాలి. అంటే దాదాపుగా మనకు సెప్టెంబర్ ఎండింగ్ లోపల పల్లికాయ వేసుకోవచ్చు. సెప్టెంబర్ వేసుకుంటే ఇప్పుడు డిసెంబర్ లోపల మనం పల్లికాయ పీక్కుంటే మళ్ళీ జనవరిలో పెసలు వేసుకోవచ్చు. అంటే మూడు పంటలకు కూడా అనువు ఉంటుంది, అనువుగా ఉంటుంది. ఈ పంటల లోపల పెద్ద ప్రధానమైన సమస్యలు ఏమీ రావు. ప్రధానంగా మనకు కూడా ఎలాంటి ఖర్చులు కూడా ఉండవు. దీంట్లో పీక్కోవడం, తెంపుకోవడం, ఈ చెత్త దాచుకోవడం, పశువులకు వేసుకోవడం, మంచి పాలు ఇచ్చే ఆవులు, పాడి ఆవులు ఉన్నా కూడా మంచి పాలను ఇస్తాయి. పాల ఉత్పత్తి అంటే మనం ఎలాంటి దాన లేకుండా ఈ కట్టే ఈ చెత్త పెట్టినప్పుడు దాదాపు 1 లీటర్ పాలు, అంటే 3 లీటర్లు ఇచ్చే బర్రె 4 ఇస్తుంది, 6 ఇచ్చే బర్రె 8 ఇస్తుంది. అలా పాడి పరిశ్రమ కూడా అభివృద్ధి అవుతుంది. కాబట్టి దీంట్లో ఎలాంటి రైతు కూడా ఎలాంటి చిక్కులు లేవు. దీంట్లో ఏ మొలుస్తుందా మొలవదా అనేది కూడా లేదు. తన ఇత్తనం, తన పంట, తన రీతి లోపల మనం ప్రకృతి వ్యవసాయమే కాదు ఇతర రసాయనిక వ్యవసాయం కూడా చేసుకోవచ్చు. కానీ రసాయనాలు తక్కువ వాడితే మంచిది. కలుపు మందులను కూడా వాడడం అనేది తగ్గించుకోవాలి.
పల్లి లోపల అంతర పంట కంది కూడా వేసుకోవచ్చు. కంది ఒక 15 రోజులు ఎక్కువగా ఉంటుంది. కంది అంటే 6 సార్లకు ఒకసారి కంది కూడా వేసుకోవచ్చు. దానివల్ల కూడా లాభమే రైతుకు. ఎందుకంటే ఈ చేను పీకిన తర్వాత కూడా ఈ యొక్క కంది చేను గాలిబారి మంచిగా బాగానే వస్తుంది పంట కూడా. అదే కాకుండా ఒక 4-5 సార్లకు ఒకసారి మినుము కూడా వేసుకోవచ్చు. ఏదైనా పంటలు అంతర పంటలు వేసుకోవచ్చు, నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఏది దేనికి కూడా మనం అంతర పంటల లోపల జొన్న కూడా వేసుకోవచ్చు, తెల్ల జొన్న వేసుకోవచ్చు, పచ్చ జొన్న వేసుకోవచ్చు. అదేవిధంగా అనేక పంటలు కూడా వేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో మీ యొక్క ప్రయత్న మార్గంగా ఈ పల్లి లోపల ఆరుతడి ఒడ్లనేద్దామనేటువంటి పరిస్థితిలో ఉన్నాం. రాబోయే తరుణం లోపల పరీక్షగా ఉన్నాం. దీనికి వాడేటువంటి ఎరువులు ఏం లేవండి. జీవామృతము ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు, ఘన జీవామృతము ఒకసారి ఎరువుగా వేసుకోవచ్చు. కానీ మనం పెసరి అని అడుగునే పల్లి వేస్తాం కాబట్టి ఆకంతా కూడా మురిగి అది కూడా ఫెర్టిలిటీ సారవంతంగా నేల తయారవుతుంది, గుల్లగా తయారవుతుంది, మెత్తగా తయారవుతుంది, పొడిగా తయారవుతుంది. దీనికి ఎలాంటి ఎరువులు వాడవలసిన పని లేదు. కొంతమంది తెలియకుండా రకరకాలుగా వాడుతున్నారు ఆర్గానిక్లో, ఇండ్ల అలాంటివి కూడా అవసరాలు కూడా ఏమి తలెత్తవండి. దీనికి పల్లి చేను బ్రహ్మాండంగా వస్తుంది. దాని పల్లికి దుబ్బ నేలలు ఎక్కువ అనువైనటువంటి దుబ్బ నేలలు, మొర నేలలు ఎక్కువ అనువైనటువంటి. కానీ రాగడి నేల లోపల ఎక్కువ పంట మాత్రం రాదండి. ఎందుకంటే దాంట్లో ఒకేసారి ఊడ దిగే క్రమం లోపల మనం నీళ్ళు కట్టినప్పుడు కొద్దిగా భూమి బెట్టకొచ్చి గట్టిగా తయారవుతుంది 4-5 రోజుల తర్వాత, అప్పుడు ఊడ దిగదు. ఎక్కువ దుబ్బ భూములు, మొరం భూములు ఈ రెండు మాత్రమే చాలా అనుకూలమండి. ఇది దేశవాళి పల్లి అండి. ఇది 2 రకాలే ఉంటుంది. అంటే కదిరి కానీ తిరుపతి కానీ కొన్ని రకాలు వచ్చాయి. 4-4 గింజలు ఉంటాయి, ఎర్రగా ఉంటాయి. అందులో ఏమవుతుందంటే ఎక్కువ కాయ కాయదు, కానీ 2-3 కాయలు వస్తాయి. మనం భూమి గట్టిగా ఉన్నప్పుడు పీకితే కాయ తెగిపోతుంది. దాన్ని సరి అయిన పద్ధతిలోనే పీకాలి. ఎక్కువ కాయ రాదండి, ఈలింగ్ రాదు. అది ఈలింగ్ వచ్చినా కూడా దాంట్లో ఆయిల్ పర్సంటేజ్ కూడా తక్కువ ఉంటుంది. అది దీని అంత శ్రేష్టం కాదండి, ఈ పంట అంత శ్రేష్టం అవి కావు. అవి ఎక్కువ చిత్తూరు జిల్లా, కడప, రాయలసీమ, అనంతపురం ఆ ప్రాంతం లోపల పండిస్తున్నారు. ఇందులో తీగజాతి రకాలు కూడా వచ్చినాయి, అవి మేలండి రైతుకు. తీగజాతి రకం అంటే ఒక 2 కిలోలు 3 కిలోల విత్తనం సుమారుగా మనకు ఒక ఎకరం వరకు సరిపోతుందని నా అంచనా, అభిప్రాయము. కాబట్టి ఆ తీగజాతి రకాలు కూడా వేసుకున్నట్టయితే రైతుకు చాలా లాభదాయకంగా ఉంటుందండి. సెప్టెంబర్ నెల ఎండింగ్ లోపల మనం వేసినట్టు అయితే నీటి ఎద్దడి కూడా ఏమి ఉండదు. ఒక 2-3 తల్లతో మనం కాయ పీక్కోవచ్చండి ప్రధానంగా. కాబట్టి నీటి ఎద్దడి నుంచి కూడా దీన్ని రక్షించుకోవచ్చు. ఒక తడి తక్కువైనా కూడా ఏం కాదు మనకు. ఒక 4 తల్లు కట్టేది 3 తల్లు అయినా కూడా కాయ మనకు వస్తుంది భరోసా.
బీజామృతాలతో విత్తన శుద్ధిని పాటిస్తూ చీడపీడలకు పుల్ల మజ్జిగ, నీమాస్త్రం వంటి కషాయాలను వాడుతూ సహజ సస్య రక్షణ పద్ధతులను అవలంబిస్తున్నారు రైతు దామోదర్ రెడ్డి. మరి ఈ రైతు సాగు చేస్తున్న రకాలు, వాటి యాజమాన్య పద్ధతులు ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక 4 ఎకరాల వరకు సుమారు వేసాను. పీకడము, తెంపడము, అవి కలవడము ఇప్పటి వరకు 12,000 రూపాయలు పెట్టాను. ఇంకొక 6-7 వేల రూపాయలు అవుతుంది, కాయ ఇంటికి చేరుతుంది. అంటే మొత్తం 18,000 రూపాయలే ఖర్చు. అంటే విత్తనం నాది కాబట్టి, ఎరువులు లేవు కాబట్టి, రసాయనిక ఎరువులు లేవు కాబట్టి, అది అంటే 18,000 తీసేస్తే కూడా 1,40,000 లోపల మళ్ళీ నేను కొట్టి అమ్ముకున్న ఆ ట్రాన్స్పోర్టేషన్ అవి ఒక 10,000 20,000 పోయినా కూడా 1,00,000 రూపాయల వరకు మాత్రం పక్కాగా మిగులుతాయండి. కాబట్టి ఈ విధానం లోపల ప్రకృతి వ్యవసాయం చేయాలనేటువంటి తపన, ఆరాటం, సంకల్పం ఉంటే ప్రతి రైతు కూడా చేస్తాడు. రైతు వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నాడు? ఒకేసారి డబ్బులు కావాలి, తనకున్న ఆర్థిక పరిస్థితి చాలా హీనమైనది, దీనమైనది. ప్రస్తుత పరిస్థితి లోపల చాలామంది ఎక్కువ రైతులు అదే విధంగా ఉన్నారు. ఎప్పుడో అమ్ముకొని ధర వచ్చినప్పుడు అమ్ముకుందాం అనేటువంటి రైతులు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ప్రకృతి వ్యవసాయం చేయడానికి కూడా అమ్ముకోవడం కూడా ఒక వాళ్ళకు ఒక సందేశంగా మారుతుంది. కాబట్టి ఆ విధంగా కొంతమంది రైతులు చేయలేకపోతున్నారు, అమ్ముకోలేకపోతున్నారు. నేనంటే ఒక ఇప్పుడు లైసెన్స్ ఉంది నాకు, ప్యాకెట్లు తయారు చేస్తాను, హైదరాబాద్ తీసుకుపోతాను, కొరియర్లో పంపుతాను, ఆర్టీసీ కొరియర్లో పంపుతాను, అయిన తర్వాత ప్రొఫెషనల్ కొరియర్లో పంపుతాను, అయిన తర్వాత బిఎంపిఎస్లో కానీ నవత ట్రాన్స్పోర్ట్లో కానీ నేను ఇలాంటి ఆర్డర్ తీసుకొని ఆర్డర్ల ద్వారా వేస్తానండి. డైలీ దాదాపుగా 1, 2, 3 ఆర్డర్లు డైలీ ఉంటాయి మాకు. అంటే బాగా ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి కాబట్టి మా కస్టమర్లకు నేను అన్ని విధాలుగా వాళ్ళు ఇచ్చేటువంటి ప్రోత్సాహానికి నేను కూడా తగిన సమయం కేటాయించి వాళ్ళకి సేవ చేయడం లోపలనే నాకు తృప్తి అనుకొని నేను భావిస్తున్నాను. కాబట్టి ఎక్కడికైనా కూడా హైదరాబాదే కాదు ఏ జిల్లాకైనా కూడా ఇట్లాగే పంపుతున్నాం. ఆన్లైన్ లోపల గూగుల్ పేమెంట్ మాకు వేస్తున్నారండి, బ్యాంకు అకౌంట్లో కూడా వేస్తున్నారు. ఆ విధంగా పైసలకి ఏం లేదండి దోక, మంచిగా మంచిగా నడుస్తుంది వ్యాపారం. కానీ నాలా కాకుండా ఇంకా కొంతమంది అమ్ముకోలేకపోతున్నారు కదా, వాళ్ళు మరి ఏ స్టోర్ను ఆశ్రయిస్తే ఆ స్టోర్ వాళ్ళు కూడా నిండా ముంచుతున్నారు. వాళ్ళు తీసుకునేది ఒక ధర, వాళ్ళు అమ్మేది డబల్ ధర అమ్ముతున్నారు. కాబట్టి ఇలాంటి పద్ధతి నుంచి రైతును కాపాడుకోవాలంటే రైతుకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండదండలుగా ఉండి సహకరిస్తే అది ఎంతో మంచి రైతు విధానం లోపల రైతు ఎప్పటికి కూడా గుర్తుపెట్టుకుంటాడు. రైతు ఒక చెట్టు కింద కూర్చుంటే గుర్తుపెట్టుకునే రైతు ఈ ప్రభుత్వాన్ని కూడా అలాంటి పనులు చేస్తే గుర్తుపెట్టుకుంటాడని ఆశిస్తున్నాను. మేమైతే 100 రూపాయల కిలో పల్లి కాయ అమ్ముతున్నామండి. ఈ పల్లికాయ 100 రూపాయలు అమ్ముతాం. షార్టేజ్ పీరియడ్ ఉంటే 110, 120 కూడా అమ్ముతాం. పల్లి గింజలు కూడా 200 రూపాయలు ఇప్పుడు అమ్ముతాం. ఇంకొద్దిగా షార్టేజ్ ఇంకా చాలా టైం అయిపోయినట్టు అప్పుడు 250 కూడా పోతాయండి. ప్రస్తుతం అంటే బయట దొరికే పల్లికి ఈ పల్లికి డబుల్ రేట్ ఉంటుందండి. బయట ఒక కిలో 50 రూపాయలు ఉంటే ఇది ఒక కిలో 100 రూపాయలు ఉంటుంది. బయట 100 రూపాయలు పల్లీలు ఉంటే ఈ 200, 250 రూపాయల వరకు కూడా ఉంటుంది. అంటే ధరలో ఏమీ వ్యత్యాసం లేదండి, రుచిలో కూడా బాగా ఉంటుంది. చాలా విధానం లోపల కూడా మనం ఆ పల్లికి ఈ పల్లికి టేస్ట్ లోపలనే చాలా తేడా వస్తుంది. కాబట్టి ఈ వ్యవసాయం లోపల మాకు కొద్దిగా ఖర్చును అధిగమించడానికి ధరే వస్తుంది కాబట్టి ఆ ఖర్చును అధిగమించగలుగుతున్నాం. కాబట్టి మాకు రసాయనిక ఎరువు చేసే రైతుకు నష్టం వస్తే మాకైతే నష్టం రాదు, మాకు లాభం వస్తుంది, అక్కడ నష్టం వస్తుంది. కాబట్టి ఇదే విధంగా ఇంకా రాబోయే రోజులలో కూడా ఇప్పుడు కూడా ఇంకా పల్లి వేయడానికి సిద్ధంగా ఉన్నది కొంత నేల. ఇప్పుడు ఇందులో పల్లి మళ్ళీ తక్కువ పండింది అనుకుంటే ఓ 50-60 బస్తాలు వెళ్ళలేదు అనుకుంటే మళ్ళీ ఒక 2 ఎకరాలు కూడా పల్లి వేస్తాం. పల్లి లోపల మళ్ళీ అన్ని అంతర పంటలు మినుము, ఉలువలు, అలసందలు ఇవన్నీ వేయడానికి కూడా ఉన్నాం. సుమారుగా ఒక 15 రకాల పసుపులను మనము అమ్మడానికి తీసుకెళ్తాం. అదేవిధంగా ఒక 12 నుంచి 15 రకాల వస్తువులను కూడా అమ్మడానికి తీసుకుపోతాం. అంటే మెరూన్ జొన్న వేస్తాం, ఇవాళ మిర్చి కూడా వేసాము, కందగడ్డ వేసాము, పుల్లగంద వేసాము, ఆరుదడి వడ్లు వేసాము. ఇప్పుడు రాబోయే రోజులలో మినుము, పెసరు, ఉలువలు, జొన్న ఇలాంటి పరిస్థితుల లోపల ఇంకా గోధుమ అయిన తర్వాత ఈ ధనియాలు, మెంతులు ఇవన్నీ కూడా వేస్తాం. రకరకాల పంటలు వేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ నెల రోజుల లోపల ఒక 5-6 పంటలు వేస్తాము. కాబట్టి మొత్తం పంటల లోపల నేను చెప్పాను కదా, 22 లక్షల వరకు కూడా మనకు పంట అమ్మితే వస్తే అటువంటి ఆదాయం. దాంట్లో 12 లక్షలు, సుమారు 10 లక్షలు పోతే 10 లక్షలు నికర ఆదాయం ఉంటుంది.
ప్రస్తుతం సాగు చేస్తున్న వేరుశెనగతో పాటు అంతర పంటలను కూడా సాగు చేస్తున్నారు ఈ రైతు. పాలేకర సాగు విధానాల్లో రైతులకు లాభాలు తెచ్చిపెట్టే మార్గం అంతర పంటల విధానమని, రైతులకు నిరంతర ఆదాయం కలగాలంటే అంతర మిశ్రమ పద్ధతుల్లో సాగు చేయడమే ఉత్తమమని అంటున్నారు ప్రకృతి వ్యవసాయ రైతు దామోదర్ రెడ్డి.
ఎలాంటి నిరుత్సాహపడకుండా చాలా సంతోషంగా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రారంభించండి. మీ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ ప్రకృతి పంటలు తిన్నట్టయితే మీకు వైద్య రంగం లోపల ఒక 40% డబ్బులు కూడా ఆదా అవుతాయి. కనీసం ప్రకృతి వ్యవసాయం కానీ సేంద్రియ వ్యవసాయం కానీ చేయబోయేటువంటి రైతులు తమకు తాముగా ఒక్కసారి భయపడి మొత్తం వేసుకోకుండా కొంత తమకున్న ఓ 4 ఎకరాల నేల లోపల ఒక అరెకరం వేసుకొని మీ ఇంటి వరకు పండించుకొని చూడండి. అప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో చూడండి. అంటే పప్పు దినుసులే కానీ, పసుపే కానీ, లేక వరే కానీ, బియ్యం అని తినుకోవడానికి కానీ, జొన్నలే కానీ, ఇలా మీరు ఏ పంటలైతే మీరు వాడుకుంటారో ఆ పంటల్ని ఉల్లిగడ్డ కానీ, ఎల్లిగడ్డ కానీ, ధనియాలు కానీ, ఆవాలు కానీ, మెంతులు కానీ, శామగడ్డ కానీ, పుల్లగంద కానీ, కందగడ్డ కానీ, ఏవైనా పంటలు మీరు పండించుకున్నప్పుడు కొద్దిగా వేసుకొని మీరు ఆ పంటలు తినండి. మీ ఆరోగ్యం ఎంత బాగుంటుందో చూడండి. నూనె కూడా మీరు పట్టించుకున్నటువంటి పల్లి నూనె కూడా కొద్దిగానే వాడాలి, ఆ నూనెలాగా ఎక్కువ పోయకుండా చూడండి. మీ ఆరోగ్యానికి అసలు అవధులు ఉండవు. ఎలాంటి పరిస్థితుల లోపల కూడా మీరు హాస్పిటల్ గద్దె ఎక్కేటువంటి పరిస్థితి ఉండదు. మీకు మందులు వాడేటువంటి తరుణం కూడా ఆసన్నం కాదు. కాబట్టి ఎలాంటి రోగాన్ని, మొండి రోగాలు ఉన్నా కూడా అవి కూడా మీకు అంతమైపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి రైతులు భయపడకుండా నిబ్బరంగా గుండె ధైర్యం చేసుకొని తమకు తాముగా తమకున్న భూమి లోపల కొంత చేసుకొని రైతు తన యొక్క వ్యవసాయం కోసం కొంత సమయాన్ని కేటాయించుకొని ముందు నడిచినట్టయితే తన యొక్క రైతు ఆత్మహత్యలు కూడా ఏమి ఉండవని భావిస్తున్నాం మేము. ఇవాళ అధిక పెట్టుబడులు పెట్టి అధిక అప్పులు చేసి ఆరిపోయినటువంటి రైతులు కొలల మంది ఉన్నారు. ఎందుకంటే పంట కూడా పడిపోదు. మేము ఆరుతడిలో వడ్లేస్తే కూడా వడ్లు కూడా పంట కూడా పడిపోలేదు, 7 ఫీట్ వరకు పెరిగింది, పడిపోలేదు, అయినా కూడా తాళ్ళు లేకుండా వచ్చింది. కాబట్టి రైతులకు విన్నవించుకునేది ఏంటంటే కొత్తగా మీరు చేసేటువంటి వ్యవసాయం లోపల చాలా ఒడిదొడుకులు అనేటివి అన్నింటిలో ఉంటాయి. కానీ ఆ ఒడిదొడుకులను అధిగమించి పెట్టుబడి లేనటువంటి వ్యవసాయాన్ని మీరు చేయండి. పాలేకర్ గారి స్ఫూర్తితో మీరు వ్యవసాయం చేయండి. దీని ద్వారా తద్వారా మీరు ఆరోగ్యము, ఆనందం పొందుతారు. ఆహ్లాదకరమైనటువంటి పంటల ద్వారా కూడా ప్రజలకు అందించి మీ యొక్క జన్మను సార్థకత చేసుకుంటారు. కాబట్టి రైతు జన్మకు సార్థకత అనేది ఉంటుంది. కాబట్టి రైతు చాలా గొప్పవాడు. ఇవాళ ఒకప్పుడు అంటిన తీగలు మనకు ఉండేది, ఆ అంటిన తీగలే ఇవాళ ఇట్లా చేసినాయి. కానీ అంతమునుపు పురాతన కాలం లోపల మనకు సోరబీర చిక్కుడు తీగలు ఉండేది. ఆ తీగలు సంస్కృతి సంస్కారాన్ని తెలిపేది. ఇంటికి చుట్టం వస్తే కూడా అన్ని రకాల కూరగాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర అనేది ఇంటి ముంగట ఉండేది. కాబట్టి ఇలా విష సంస్కృతి అంటిన తీగలు వచ్చేసి కూడా మన సంస్కృతిని కాటేసిందని చెప్పవచ్చు. కాబట్టి విదేశీ మందులకు, విదేశీ ఎరువులకు, విదేశీ ఎరలోపల పడిపోకుండా మంచి మన సంస్కృతి సంప్రదాయ వ్యవసాయాన్ని చేసి మంచి సంస్కారవంతమైనటువంటి పంటలను తీసి మంచి సమృద్ధిగా ఈ యొక్క భారతదేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి తరుణము ఆసన్నమైంది. కాబట్టి ఈ విషపూరితమైనటువంటి ఆహారం నుంచి దూరం కావడానికి, ఈ అనారోగ్య కారణం నుంచి దూరం కావడానికి నేడు రైతులు, ప్రతి రైతు కూడా చివరిగా నేను కోరుకునేది, మీరు మంచి వ్యవసాయం చేయండి, మంచి మనుగడను సాధించండి. మీ పిల్లలు కూడా తెలివితేటలతో 100 సంవత్సరాలు బతకగలుగుతారు. కాబట్టి ఈ విధంగా నేను కోరేది ఏంటంటే మన పంట, మన ఆహారం, మన ఆరోగ్యం, మన భూమి, మన సంపద, ఈ విధంగా పోండి. కాబట్టి ఎక్కడో విషతుల్యమైనటువంటి ఆహారాలను తిని పేరు లేనటువంటి రోగాలు వస్తున్నాయి, మందులు లేని రోగాలు వస్తున్నాయి, అకాల మరణాలు వస్తున్నాయి. అంటే సాగు సమరంలో ఓడిపోయి అకాల మరణం, అకాల రోగం ఆసన్నమాయే. కాబట్టి ఇలాంటి రోగాలన్నీ కూడా మనకు ఆసన్నమైనవి. కాబట్టి మనం వేసినటువంటి నాగలి కూడా ఇవాళ మన ఇనుప నాగలితో దున్నుకుంటున్నాం. అన్ని సంస్కృతి అన్నీ మార్చినాం, కానీ మన పాత నాగలి ఉండాలి, యాప నాగలితో దున్నుకోవాలి, మనమే దున్నుకోవాలి, మనమే చేసుకోవాలి. ఎక్కువ ట్రాక్టర్లను వినియోగించుకోవద్దు, ఎక్కువ పెట్టుబడిని మనం అది చేసుకోవద్దు. తరతరాల తల్లి మూలుచున్నది రసాయనాలతో రంకు బొంకు రసాయనాలు రాజమీలగా. తరతరాల పుడమి తల్లరిల్లుచున్నది, దాని నరనరాన విషం దాగియున్నది. అందుకే రక్షించబోయి పుడమిది, అందుకే పరిరక్షించబోయి పర్యావరణాన్ని, ఈ పర్యావరణాన్ని. కాబట్టి రైతు బాధ్యత అది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.